ఎన్నికల సందర్భంగా సింగరేణి కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను అమలు పరచాలని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్న కుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు గురువారం ఉదయం గోదావరిని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సింగరేణి కార్మికులు రిటైర్డ్ కార్మికు కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలను ఏకరూ పెట్టారు పెరిగిన ధరలకు అనుగుణంగా రిటైర్డ్ కార్మికుల పెన్షన్ను పెంచాలని మారుపేర్ల సవరణకు అవకాశం కల్పించాలని కాంట్రాక్టు కార్మికులకు హైపవర్ కమిటీ వేతనాలు అందించేలా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు అలాగే సంఘటిత అసంఘటిత రంగ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక కమిటీని నియమించాలని కోరారు తెలంగాణ రాష్ట్రం లోపల సింగరేణి సంస్థనే గుండెకాయ లాంటిది ఆర్థిక అభివృద్ధికి వెన్నుపోసేటువంటి సింగరేణి సింగరేణి కార్మికులు చెమట వచ్చి రక్తాన్ని చిందించి అనేక సంవత్సరాలుగా వారు ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఉన్నారు సింగరేణి సంస్థ ఇప్పటికీ రాష్ట్రానికి సుమారు లక్ష కోట్లకు పైగా ఆదాయాన్ని ఆర్జించినటువంటి సంస్థ తెలంగాణ రాష్ట్రానికి ఇది ఒక బంగారు బాతగుడ్డు పెట్టేటువంటి సంస్థ సింగరేణి సంస్థ అటువంటి సంస్థ లోపల సంస్థ అభివృద్ధికి పనిచేసినటువంటి సింగరేణి కార్మికులు రిటైర్ అయినటువంటి కార్మిక అన్నలు ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉందని చెప్పి ఆలోచన చేయవలసిందిగా కోరుతూ ఉన్నా వారికి పింఛను మూడు వందల రూపాయలు వెయ్యి రూపాయలు వస్తూ ఉన్నది మొన్న ఒక చోటికి పోతే అక్కడ చూస్తే కూలీలలో సగం మంది సింగరేణి కార్మికులే ఉన్నారు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల వయసు పైబడ్డ పెద్ద మనుషులు కూలీలుగా దుకాణాల్లో పని పని పనిచేస్తూ ఉన్నారంటే వారి యొక్క బాధను అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా సింగరేణి సంస్థ వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వానికి ఇస్తూ ఉన్నది అదే కార్మికులకు ఖచ్చితంగా కనీసం పెన్షను పద్దెనిమిది వేలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంతకుముందు మన వీడియో విన్నాం ఏదైతే ఐఎన్టీసి జాతీయ కార్యదర్శి గారు జనక్ప్రసాద్ గారు మాట్లాడుతూ లక్ష మంది కార్మికుల కుటుంబాలకి మూడు వందల రూపాయలు వెయ్యి రూపాయల పెన్షన్లు వస్తూ ఉన్నాయి మమ్మల్ని గెలిపించండి అసెంబ్లీ పదహారు అసెంబ్లీలు ఎంపీలు గెలిపిస్తే రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా బాధ్యత తీసుకొని ఈ యొక్క పెన్షన్లు పెంపుదల కృషి చేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది అదేవిధంగా మారుపేర్లు ఒక చిన్న గమ్మత్ అనే విషయము ప్రజలు గమనించాలి మారుపేర్ల మీద ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యారు అందరూ కూడా సుమారు ఇరవై వేల మంది కార్మికులు దానివల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు వారు రిటైర్మెంట్ అయిపోయారు వయసు మీద పడ్డది వారి పేరు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ ఒక తోకల అనే వ్యక్తి సింగరేణిలో మారి పేరు మీద పనిచేస్తూ ఉన్నారు అతని భార్య సత్యవాది ఆధార్ కార్డులు ఎట్లుంటుంది సత్యవాదికి అసలు పేరు ఉంటది భర్త పేరు అసలు పేరు ఉంటది ఇక సింగరేణి హాస్పిటల్ పోదామన్నా పెన్షన్ కావాలన్నా ఆ భార్య పేరు ఉన్న ఆధార్ కార్డు మీద ఈ సింగరేణి కార్మికుని పేరు రావాలని చెప్పి అంటా ఉన్నారు ఇది కాని పరిస్థితి ఎందుకంటే ఆధార్ కార్డు మార్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు వారు ఏమంటున్నారు అంటే ఒకవేళ పెద్ద మనిషికి ఏమైనా జరిగితే మాకు పెన్షన్ రాదేమో అని చెప్పి వాళ్ళు బాధలో ఉన్నారు ఈ మారు కూడా మానవతా దృక్పథంతో ఆలోచన చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆ మాట మాట్లాడం జరిగింది ఈ మారు పేర్లను ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మారుస్తాము వారికి ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని చెప్పి అన్నారు ఈ సందర్భంగా వారిని మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వారందరూ కూడా న్యాయమైన కోరిక ఏది మన కోల్ ఇండియా లోపల హై పవర్ కమిటీ వేతలు ఏ విధంగా ఇస్తున్నారో సింగరేణిలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా హై పవర్ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా జనక ప్రసాద్ గారు ప్రస్తుతం తెలంగాణ మినిమం వేజ్ బోర్డ్ చైర్మన్ అడ్వైజరీ బోర్డు చైర్మన్గా ఉన్నారు తెలంగాణ రాష్ట్రం లోపల గవర్నమెంట్ లెక్కల ప్రకారమే సుమారు కోటి మందికి పైగా అసంఘటిత సంఘటిత కార్మికులు ఉన్నారు వారి యొక్క వేతనాలు అనేటివి ఎప్పుడో పదిహేను ఏళ్ళ క్రితం పదహారు క్రితం ఉన్నటువంటి అక్కడ అప్పుడున్నటువంటి పరిస్థితుల అనుగుణంగా ఉన్నాయి ఇప్పటికీ పెంచలేదు మేము జనక్రసాద్ కోరుతా ఉన్నాం ఈ మీడియా సమావేశంలో ఎన్సీపీ పార్టీ నాయకులు చెన్నూరి నాగరాజు నాగుల శివకుమార్ మలుగూరి మహేష్ కుమ్మరి నాగార్జున అక్కపల్లి చంద్రశేఖర్ ఆజాద్ పొడిశెట్టి మణిదీప్ మైలా నాయకురాలు గోలివాడ సరిత గుంటి విజయలక్ష్మి భద్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు